అందరికీ నమస్కారం. ఇంకో ఉప్పాడ పట్టు చీర అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మీకు వీడియో పెడతానని చెప్పాను కదండి. చీర అయితే వచ్చేసింది అనమాట. కాకపోతే కొంచెం గజిబిజి గందరగోళం అయ్యి వచ్చింది. ఎందుకంటే మా ఊరి పేరు వచ్చి తాటిపర్తి అండి. అలాగే ఇంకొక తాటిపర్తి కూడా పిఠాపురం మండలంలో ఉన్నదంట. అక్కడికి వెళ్ళిపోయింది అనమాట శారీ. వాళ్ళు ఫోన్ చేసి ఏ తాటిపత్తి అండి మీద అని అడిగారు. ఇలాగా మాది బీ తాటిపత్తి అండి అని చెప్పాను. దివుల దగ్గర తాటిపత్తి అంటే సర్లే కంగారు పడకుండా వచ్చిద్ది అని చెప్పారు. సర్లే ఎప్పటికి వచ్చిద్దా అని అనుకున్నాను కానీ వచ్చేసిందిలేండి. అందుకే కొంచెం లేట్ అయింది, ఏమనుకోమాకండి. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా ఉందో. ఓకేనా? Ready ready one two three. నాకు కట్ చేయడం కన్నా అదేంటో చింపడం ఇష్టం. కట్ చేస్తే ఏమైనా తెగిపోద్దేమో, లోపల ఏమైనా తెగిపోద్దేమో అని భయం వేస్తుంది. అలా ఏముండదులేండి, వీళ్ళ ప్యాకింగ్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ శారీ మీకు చూపించాను కదా, చూసారు కదా మీరు. ప్యాకింగ్ అయితే చాలా చాలా నీట్గా చాలా ప్రొటెక్టివ్గా పంపిస్తారు శారీని అయితే. చూసారు కదా, ఇది ఒక ప్యాకింగు చూసారా. ఇదిగోండి, ఇది ఎలా ఓపెన్ చేయాలబ్బా చెప్పాను కదా, నాకు ఎంత భయం వేస్తుందో సిజర్తో కట్ చేయాలంటే, ఎక్కడ తెగిపోతుందో అని. వీళ్ళ ప్యాకింగ్ చూడండి మరి ఎంత దగ్గరగా చేశారో. హా చూద్దాం. ఇది కూడా చేత్తోనే చేత్తోనే చింపాలనుకుంటా. ఎందుకంటే ఇదంతా మాకు చూపించాలండి, చూపి చీరనే చూపించవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. నేను చెప్పేది ఏంటంటే, మనకు ఇప్పుడు ఆన్లైన్లో జరుగుతున్న మోసాల మీద ప్రతి ఒక్కరికి కూడా కొనుక్కోవాలని ఉంటుంది. అక్కడికి వెళ్ళాలా, ఉప్పాడ అందరూ ఉప్పాడ వెళ్ళి కొనుక్కోవాలంటే అవ్వదు కదా. కానీ అందరికీ ఆడవాళ్ళు అనే వాళ్ళకి ఎవరికైనా సరే ఉప్పాడ చీర అంటే ఇష్టం ఉంటుంది. బాగుంటుంది అంటే అంత కంఫర్ట్ ఉంటుంది ఆ చీర. కాకపోతే కొంచెం కాస్ట్ కూడా అలాగే ఉంటుందిలేండి. కొనుక్కోవాలని ఆశ ఉంటుంది కదా. అప్పుడు ఆన్లైన్లో తెప్పించుకుంటే అంత ఖరీదైన చీర ఎలా వచ్చుద్దో ఏంటో అని ఒక రకమైన భయం కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంత పర్టికులర్గా మీకు చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. తెప్పించుకోవచ్చండి నిరభ్యంతరంగా, ఏమీ కాదు. మా లాస్ట్ ఇయర్ చూశాను కాబట్టి దాని మీద నేను చెప్పేస్తున్నాను, ఇది ఇంకా చూడకుండానే. ఇది కూడా చూద్దాం, మీ ఎదురుగుంటానే కదా నేను ఓపెన్ చేస్తున్నాను. ఎవరైనా నాలాగే కొనుక్కోవాలి అనుకుని ఉప్పాడ వెళ్ళలేకపోతున్నాను, తీసుకెళ్ళట్లేదు, కొనట్లేదు, ఎప్పటి నుంచో కొనుక్కోవాలని అనుకుంటున్నాను అని ఆశపడే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది, కొనుక్కుంటారు సరదా, నాలాగే వాళ్ళ సరదా కూడా తీరుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూసారు కదా వాళ్ళ ప్యాకింగ్ ఎంత పకడ్బందీగా చేశారో. అందుకనే నేను ఇదంతా మీకు చూపిస్తున్నాను, అంతకుమించి ఏం కాదు. వీడియో లెంత్ అయిపోద్దని చూడడానికి ఇంట్రెస్ట్ చూపిరేమో అని కూడా ఒక భయం భయం ఉంటుంది. అయినా సరే చెప్పాలి, మీకు తెలియాలని చెప్పేసి ఇది చిన్న అవగాహన కోసమే.
ఇలా ఉంటుంది వాళ్ళ ప్యాకింగు, ఇంత జాగ్రత్తగా శారీ వస్తుంది మన ఇంటికి, మీ డబ్బులకి ఎలాంటి భయం లేదు అని చెప్పడమే నా ఉద్దేశం అనమాట. ఏం పర్లేదు, ఏం భయపడకండి, అందరూ నిరభ్యంతరంగా తెప్పించుకోండి అని చెప్పడమే నా ఉద్దేశం. టొడ టొడయండి, మర్చిపోయానండి. వావ్, చూసారు కదా కలర్, అబ్బాబ్బాబ్బా కవర్లోంచి అద్దరిపోతుందండి ఇది కలర్ అయితే. చూసారు కదా, అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత స్మూత్ ఉంటుందంటే ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుందండి. మాటలు చెప్పలేను అనమాట ఈ చీర గురించి నేను. ఈ అంటే ఈ కలర్ అనే కాదు, ఉప్పాడ చీర అంటేనే అలా ఉంటుంది అనమాట. చూసారా చీర మొత్తం. మా ఇంటి దగ్గర కింద వర్క్ జరుగుతుంది కదండి, ఎక్కడ చూసినా డస్ట్ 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 కింద ఉంది. ఇది చేపను కూడా ఏముందో ఏటో అంటుకుపోతుందేమో ఈ చీర కనిపిస్తుంది అనమాట నాకు. అయినా సరే మీకు చూపించాలనే ఉద్దేశంతో మేడ మీకు వచ్చి మరీ ఓపెన్ చేస్తున్నాను. ఇదండి చీర, శారీ కలర్ వచ్చి ఇది, బార్డర్ కలర్ వచ్చి ఇదన్నమాట. చూసారా బాగుందా? కాస్ట్ కావాలా? కాస్ట్ చెప్పమంటారా? చెప్పేస్తానులేండి. కాస్ట్ కూడా చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇందులోనూ వాళ్ళు లైవ్ చేసేటప్పుడే ఆఫర్ శారీస్ కూడా పెడుతున్నారండి. ఆఫర్ ఏంటంటే చీరకేం ప్రాబ్లం కాదు, వీవింగ్ ప్రాబ్లం కాదు, ఏ మిస్టేకు కాదు, కొంచెం డస్టింగ్ అంటున్నారు. ఆ డస్టింగ్ అంటే ఏంటి అనేది కూడా నాకు తెలీదు, వాళ్ళు చెప్పిందే నేను విని మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను ఆ డస్టింగ్ అంటే ఏంటి అనేది. వాళ్ళు చెప్పేది ఏంటంటే డస్టింగ్ అలా ఉండిపోతాయి కదండి చాలా రోజులు చీరలు, కొన్ని చీరలు ఒక్కొక్కసారి ఇప్పుడు మన ఇంట్లో అయినా సరే ఒక్కో కొన్ని బీరువాలో ఉన్న చీరలు ఒక పక్క చీరలు అసలు టచ్ చేయం మనం. ఎలాగనే మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నా ఎంత దులుపుకున్నా ఎక్కడో ఒక డస్ట్ అయితే పట్టేస్తూ ఉంటాయి. ఈ పండగలో దులిపినప్పుడు అందరు ఆడవాళ్ళకి తెలిసే విషయం. అలాగే వాళ్ళ దగ్గర కూడా డస్ట్ పడతాయంటండి. ఆ డస్ట్ పట్టిన చీరలు వెళ్ళవంట, వాటికి ఆఫర్లో ఇచ్చేస్తూ ఉంటారనమాట. అందుకని ఈ శారీ అయితే తక్కువగా వచ్చిందనమాట. ఇది వచ్చి పళ్ళు అనమాట, ప్యారెట్ గ్రీను. ఇది వచ్చి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందనమాట. ఉప్పాడ శారీ అంటేనే మీకు ప్లెయిన్ బ్లౌజే వచ్చుద్ది. లేకపోతే ఆ డస్టింగ్ ఏంటి చూపిస్తాను, వచ్చేసేయండి దగ్గరగా. శారీ అంతా మామూలే, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి తెలుస్తుందా వీడియోలో మీకు? ఇది మనకి డ్రై వాష్ చేయించుకున్నప్పుడు ఇది ఇది పోతుందంట. ఇదిగోండి, ఇదిగో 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 ఇదిగో. కాకపోతే ఏంటంటే ఈ మడత కూడా వాళ్ళు మా మడత చీట్ చేసి అమ్మేయచ్చు, కానీ అలా చెయ్యరు అనమాట వాళ్ళు. ఎక్కడికి వచ్చింది అంటే ఇది పళ్ళు, ఇలా పళ్ళు ఉంది కదా, ఈ పళ్ళు నుంచి మనం ఇలాగా వేసుకుంటాం కదా, సరిగ్గా ఎదురుగుండా వచ్చినట్టు వచ్చింది అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఇలా వేసుకుంటామా, ఇది పళ్ళు కదా, శారీని మనం ఇది వచ్చి ఇక్కడ దాకా బ్లౌజ్ ఉంది. అయ్యో బాబు తగులుకోకే, అసలు ఆ మిషన్ మూతలో మీకు నా వాయిస్ వినిపిస్తుందో లేదో. ఇలా వేసుకుంటాం కదా కరెక్ట్గా డస్టింగ్ అంటే ఇంకా కొంచెం పొడవు వేసుకుంటాం అంటే బ్యాక్కి వెళ్ళిపోద్ది, ఏమి కనిపించదు. మనం ఇలా వేసుకుంటాం కాబట్టి అసలు కనిపించే ప్రసక్తే లేదు. కానీ ఏంటంటే వాళ్ళు చెప్తారు, జెన్యున్గా చెప్పే ఇస్తారనమాట, మీకు నచ్చితేనే తీసుకోండి అని. లేదంటే ఇదే sari four six four eight ఆ కాస్ట్లోదనమాట అండి. ఎందుకంటే ఉప్పాడ చీర అనగానే మీకు ప్లెయినే త్రీ సిక్స్ అలా పడిపోతుంది. బుటాన్ని బట్టి కాస్ట్ ఉంటుందండి ఉప్పాడ చీర ఎప్పుడు కూడానే. అదే జామదాని అయితే ఫైవ్ సిక్స్ ఫైవ్ ఎయిట్ అలా ఉంటుంది అనమాట. బుటాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. మరి ఇది ఎంతకు వచ్చింది అనుకుంటున్నారు? గెస్ట్ చేయండి. గెస్ట్ చేశారా? దీని కాస్ట్ వచ్చేసి చెప్పేస్తున్నాను మరి టూ నైన్ అండి, రెండు వేల తొమ్మిది వందలు అనమాట. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లింక్ ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కామెంట్ బాక్స్లో అడిగితే మీ కామెంట్ కింద నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. నేను ఇప్పుడే లింక్ ఇవ్వచ్చు డిస్క్రిప్షన్లో, కానీ మీరు ప్రమోషన్ అయినా ఇంకోటనో ఇంకోటనో అనుకోవచ్చు. ఇది ఎలాంటి ప్రమోషను కాదండి. నాలాగా చీర కొనుక్కోవాలి అనుకుని ఆన్లైన్ నుంచి తెప్పించుకుంటే కరెక్ట్గా వచ్చుద్దో రాదో అని భయపడే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉందన్నమాట. పళ్ళు అయితే ఇదిగోండి, పళ్ళు ఇలా ఉంది. ఫోటో తీమా. శారీ మొత్తం అలా ఉంది, చూసారు కదా. ఇదండి ఈ శారీ నా వీడియో. నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా ఇదంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఓవరాల్గా చీర అయితే అలా ఉందనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఈ మడత ఈ మడత మీద లైట్ డస్టింగ్ ఉందనమాట. ఇది ఒకటే దీనికి ప్రాబ్లం. ఆ ప్రాబ్లం వరకే మనకి టూ నైన్కి వచ్చింది, లేదంటే ఫోర్ సిక్స్ అలా ఉండే కాస్ట్ అనమాట ఇది. ఇప్పుడైతే చీరను మడత పెట్టేస్తున్నాను సేమ్ ఫోల్డింగ్లో. ఈ మధ్యన వాళ్ళ లైవ్ బాగా చూసి చూసి ఫోల్డింగ్ వచ్చేసిందిలేండి నాకు. మొన్నటి చీర అయితే ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టలేదు, వేరేలా పెట్టేశాను. కానీ ఇదైతే కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను అనమాట. ఎవరికైనా కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నిరభ్యంతరంగా కొనుక్కోండి, ఏం పర్వాలేదు, నేనున్నాను. అలా మీరు గ్యారంటీ ఇస్తారని కామెంట్ పెట్టమాకండి. నాకెందుకు వచ్చిందమ్మా, నేను కొనుక్కున్నాను కాబట్టి మీరు కూడా కొనుక్కుంటే మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటారు అనే ఉద్దేశం తప్ప ఇంక వేరే ఏం లేదమ్మోయ్.
మేనగోడళ్ళు అయ్యేటోళ్ళు మా విశాల లాంటి వాళ్ళు కామెంట్ పెడతారు, అత్త నువ్వు ఇస్తావా గ్యారంటీ అని చెప్పేసి. అందుకే ముందే చెప్పేస్తున్నాను. వరుణ్ బ్రో, మా మరదలకు తీసుకోండి శారీ. ఎంత హ్యాపీ అయిపోతారు తెలుసా. మడత చూపించు దగ్గరగా. ఇదిగోండి హోల్డింగ్ కలరు. ఆబ్వియస్లీ నాకు బ్లూ అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలిసిందే అది. బ్లూ చేశానంటే ఆగిపోతాను అంతే. ఇంకా ఇది బ్లూ కాదు, violet, dark violet and green అనమాట. ఇదనమాట శారీ. ఇలా వెనకాల బ్లూ ముందు బ్లూ కనిపించదు సరిగ్గా. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Bye bye.